విశ్వనియమాలన్నీ ఒక్కొక్కటి చెప్పేటప్పుడు, దాని ఉదాహరణలు చెప్పినప్పుడు నేను తప్పనిసరిగా చెప్తాను. మళ్ళీ చెప్తున్నాను, ఏదైతే మన భావాలలో, ఆలోచనలో ఒక ఫీలింగ్తో సహా ఫీలింగ్ అంటే ఏంటి నాన్న? ఏదైనా చిన్న విషయానికి మనం స్పందించగలగాలి. ఇప్పుడు నేను బ్యాంకుకి వెళ్ళాను. బ్యాంకులోకి వెళ్ళి, నాయన పెద్ద ఆవిడ నేను, నాకు సరిగ్గా తెలీదు, అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేయలేకపోతున్నాను, కూర్చోడానికి ఇక్కడ మీ దగ్గర ఒక కుర్చీ కూడా లేదు, నిలబడి పది నిమిషాలు రాయడానికి నాకు నడుము లాగుతోంది నాన్న అని చెప్పాను. ఎవరూ స్పందించలేదు. అప్పుడు నాకు అనిపించింది, ఈ మనుషుల్లో ఇంత స్పందన లేదు, ఈ విశ్వం ఎలా చేస్తుంది? నేను అనేబుల్ అనే విషయాన్ని కూడా వాళ్ళకంత క్లియర్గా చెప్పాను. నాన్న ప్లీజ్ నాకు హెల్ప్ చేయండి అంటే కూడా ఆఫీసులో అందరూ కూర్చున్నారు బ్యాంకులో, ఎవ్వరూ స్పందించలేదు. అప్పుడు నాకు అనిపించింది, ఇలాంటి వాళ్ళకి విశ్వం ఎలా స్పందిస్తుంది? ఒక మా మనిషి మాట చెప్పకముందే మనం వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళకి కావాల్సినవి మనం ఇస్తే ఈ విశ్వం సంతోషపడుతుంది కదా. అలాంటిది నేను చెప్పినా కూడా స్పందించకుండా అలా కూర్చున్నారు మనుషులు. కాబట్టి చక్కటి ప్రేమతో, విశ్వాసంతో, నమ్మకంతో ఉండండి. ఈ విశ్వం స్పందించి మనకన్నీ ఇస్తుంది.